Hi friends, welcome back to my channel. First of all అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అనమాట. యాక్చువల్లీ ఇండిపెండెన్స్ డే అంటే చాలా ఎగ్జైటింగ్ ఉంటుంది కదా. యాక్చువల్లీ రోజు మా పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి పదిసార్లు నేను లేపాల్సి వచ్చేదన్నమాట. ఈ రోజు మాత్రం నేను లేపకుండానే వాళ్ళు నిద్ర లేచేశారు. ఇంకా నిద్ర లేచి గబగబా రెడీ చేసి పంపించేశాను అనమాట. వాళ్ళైతే కూడా చాలా ఫాస్ట్గా ఉన్నారు ఈరోజు. ఇంకా ఫ్లాగ్స్, బ్యాండ్స్ అన్నీ కొనుక్కొని అయితే హుషారుగా వెళ్ళారనమాట. యాక్చువల్లీ మేము కూడా అట్లనే సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం ఇండిపెండెన్స్ డే. డైలీ చెప్పాలంటే రెగ్యులర్గా స్కూల్కి ఏ రోజు కూడా ప్రేయర్కి అటెండ్ అయ్యే వాళ్ళం కాదనమాట. కానీ ఇండిపెండెన్స్ డే రోజు మాత్రం టైం స్కూల్లో ఉండేవాళ్ళమే. మాకైతే ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి ఫ్లాగ్ హోస్టింగ్ చేసేవారనమాట. ఇంకా ఫ్లాగ్ హోస్టింగ్ అయిపోయిన తర్వాత మేము అందరం కలిసి పోలీస్ బ్యారెక్స్కి వెళ్ళే వాళ్ళము. ఎట్లా అంటే మా స్కూల్ నుంచి ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉండేదన్నమాట. పోలీస్ బ్యారెక్స్లోని గ్రౌండ్ ఉండేది, పెద్ద గ్రౌండ్. ఇంకా అందులో ప్రోగ్రామ్ ఉండేది. నేను కూడా పార్టిసిపేట్ చేసేదాన్ని డ్యాన్స్ ప్రోగ్రామ్స్లో గట్టన. అయితే మా స్కూల్ స్కూల్ మొత్తం వెళ్ళేవారు అనమాట చూడడానికి. ఇంకా వెళ్ళి డ్యాన్స్ ప్రోగ్రామ్ చేసేవాళ్ళము. ఎవ్రీ ఇయర్ కూడా పోలీస్ బ్యారెక్స్లో అయ్యే డ్యాన్స్ ప్రోగ్రాంలో మా స్కూల్కి ఫస్ట్ ప్రైజ్ కానీ సెకండ్ ప్రైజ్ కానీ వచ్చేది. నేనైతే ఆ స్కూల్లో జాయిన్ అయిన తర్వాత త్రీ ఇయర్స్ పార్టిసిపేట్ చేశాను అనమాట. అంటే సెవెంత్లో నేను స్కూల్ చేంజ్ చేయడం జరిగింది. సెవెంత్, ఎయిత్, నైన్త్, టెన్త్ వరకు అట్లా అనమాట. అయితే ఒకసారి ఫనా మూవీలో సాంగ్ చేశాము, దేశ్ రంగీలా సాంగ్. ఇంకోసారి ఖడ్గం మూవీలో సాంగ్ చేసాము నెక్స్ట్ టైం. ఇంకా ఫైనల్గా థర్డ్ ఇయర్ వచ్చేసి కూడా ఏదో దేశభక్తి సాంగ్ ఒకటి చేసామన్నమాట. త్రీ ఇయర్స్ కూడా ఒకసారి ఫస్ట్ ప్లేస్ వచ్చింది, టూ ఇయర్స్ సెకండ్ ప్లేస్ వచ్చాయి అన్నమాట. అట్లా చేసేవాళ్ళం. ఇంకా ఆ పోలీస్ బ్యారెక్స్ నుంచి మళ్ళీ మా ఇంటికి వచ్చేసేవాళ్ళం అనమాట. ఇంక ఇంటికి వచ్చాక ఎలా జరిగేదంటే, మేము వైజాగ్లో ఉండేవాళ్ళమే, అల్లిపురంలో. అక్కడ మెట్ట మీద గ్రంథాలయంలో కల్చరల్ యాక్టివిటీస్ కండక్ట్ చేసేవారు. ఫ్లాగ్ హోస్టింగ్ చేసి, అంటే ఏంటంటే musical chair and lemon and spoon, ఇంకా డ్రాయింగ్ కాంపిటీషన్స్ ఇవన్నీ కండక్ట్ చేసేవారు అనమాట. ఇంకా వాటిలో కూడా మేము పార్టిసిపేట్ చేసేవాళ్ళము. పార్టిసిపేట్ చేసి వస్తే ప్రైజెస్ వచ్చేవి, లేకపోతే లేదు. మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ మాకు కిందన కమ్యూనిటీ హాల్లో కూడా కండక్ట్ చేసేవారు అనమాట. అంటే కొంతమంది కమిటీ మెంబర్స్ ఒక టీమ్గా ఫామ్ అయ్యి ఇలా ఇండిపెండెన్స్ డేకి, రిపబ్లిక్ డేకి కల్చరల్ యాక్టివిటీస్ కండక్ట్ చేసేవారు. అయితే కమ్యూనిటీ హాల్లో కూడా వెళ్ళి పార్టిసిపేట్ చేసేవాళ్ళం అన్నమాట. అంటే డ్యాన్స్ ప్రోగ్రామ్స్లో కానీ అండ్ ఏంటవి ఎక్కువ మాకు లెమన్ అండ్ స్పూన్ బాగా పెట్టేవారనమాట. అట్లా చేసేవాళ్ళం. అసలు ఇండిపెండెన్స్ డే అంటే ఇంకా ఆ రోజంతా అస్సలు ఖాళీ ఉండేది కాదు మాకు. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఫుల్ బిజీ అన్నమాట. అట్లా చేసేటోళ్ళం నిజంగా. ఏమైనా ప్రైజెస్ ఎప్పుడు అనౌన్స్ చేసేవారంటే ఈవినింగ్ ఇచ్చేవారనమాట. ఇంకా మళ్ళీ అది అయిపోయిన తర్వాత అందరూ ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళి ఫుల్గా రెడీ అయ్యి మళ్ళీ ఈవినింగ్ వచ్చేవాళ్ళం. ఈవినింగ్ ఏంటంటే ఇలా ప్రైజెస్ ఎవరెవరు గెలిచారు ఏంటనేది ఈవినింగ్ కాసేపు కొంచెం స్పీచ్ ఇచ్చి ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేసేవారనమాట. అట్లాగే మళ్ళీ అక్కడ తీసుకొని మళ్ళీ ముందు పార్టిసిపేట్ చేసేవాళ్ళం కదా, మళ్ళీ మెట్ట మీదకి వెళ్ళే వాళ్ళం అనమాట. అక్కడ కూడా ఏంటంటే ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేసేవారు. చిన్న చిన్న డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా ఉండేవి ఈవినింగ్. ఇండిపెండెన్స్ డే రోజు మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు కూడా మేము ఫుల్ బిజీ ఉంటుండే, అసలు ఖాళీ ఉండేది కాదనమాట. అట్లా ఆడేవాళ్ళము. నిజంగా పిల్లలకి కూడా చాలా ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా ఇండిపెండెన్స్ డే అంటే. ఎంతోమంది మన దేశం కోసం ప్రాణాలు అర్పించారు, ఎన్నెన్నో త్యాగాలు చేసి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారు. నిజంగా వాళ్ళందరికీ కూడా నా పాదాభివందనాలండి. ఓకే, ఆ గుర్తుగానే కదా మనం ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇంకెందుకో ఫ్లోలో మాట్లాడుతూ మీతో కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవడం జరిగింది. నిజంగా ఇండిపెండెన్స్ డే అంటే పిల్లలకి పెద్దలకి చాలా ఎగ్జైటింగ్ ఉంటుంది అనమాట. పిల్లలు ఏంటంటే ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తారు, చాక్లెట్స్ ఇస్తారు, ఇంకా ఆ రోజంతా సెలవు, హాలిడే ఆఫ్టర్నూన్ నుంచి అన్నట్టు ఉంటుంది. ఇంకా మా పిల్లలు కూడా చాలా ఎగ్జైటింగ్ వెళ్ళారనమాట. ఇంకా ఎగ్జైటింగ్గా కూడా వస్తారు, హాలిడే కదా ఆఫ్టర్నూను. చూద్దాం వాళ్ళు ఏం మాట్లాడతారో ఏంటని. మా పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేస్తున్నారనమాట. ఇండిపెండెన్స్ డే నీకు బాక్స్ వచ్చిందా ఖ్యాతి? ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట మన వీడియో. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.